Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి పుచ్చకాయ యొక్క ఉపయోగాలు ఏందో ఈ వీడియోలో తెలియజేస్తాను. పుచ్చకాయ వచ్చేసి మన ఆరోగ్యానికి చాలా రకాలుగా అయితే ఉపయోగపడుతుందండి. అవైతే మీకు ఈ వీడియోలో చెప్తాను. వేసవి ఉష్ణోగ్రతల నుంచి అయితే ఉపశమనం అయితే ఇస్తుందండి. అలాగే దాహాన్ని కూడా తీరుస్తుందన్నమాట. మనకి యాక్చువల్గా ఇంతవరకు తెలుసు, ఇంకా చాలా రకాలుగా అయితే పుచ్చకాయ వల్ల ఉపయోగాలు ఉన్నాయండి. బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా కాపాడుతుంది. శరీర ఉష్ణోగ్రత నియంత్రణలో ఉండాలన్నా, అవయవాలు సక్రమంగా పనిచేయాలన్నా, కణాలకు వచ్చేసి పోషకాలు అందాలన్నా శరీరంలో తగినంత నీరు కావాలండి. దీనిలో వచ్చేసి నైంటీ టూ పర్సెంట్ వాటరే ఉంటుంది. క్యాలరీస్ తక్కువ కాబట్టి ఇందులో కడుపు నిండినట్లు ఉండి బరువు పెరగకుండా ఉండడానికి అయితే అవకాశం ఉంటుందండి. బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా ఉండడానికి బెస్ట్ ఆప్షన్ పుచ్చకాయేనండి. దీనిలో వచ్చేసి క్యాలరీస్ తక్కువ కదా, ఇది కడుపు నిండినట్లు ఉంటుంది. అట్లాగే మెగ్నీషియం, పొటాషియం అనేది ఉంటాయండి. దీనిలో వైటమిన్ ఏ, విట విటమిన్ సి అయితే ఉంటాయండి. దాంతోపాటు పలు రకాల పోషకాలు అయితే ఉంటాయి ఇందులో. గుండె జబ్బులకు కారణమయ్యే కొలెస్ట్రాలు, బీపీ తగ్గించడానికి వాటర్ మిలాన్లోని లైకోపిన్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుందండి. అది హెల్ప్ అవుతుందని చెప్పేసి మనకి అధ్యయనాలే సూచించాయన్నమాట. చూడండి పుచ్చకాయ వల్ల ఎన్ని యూజెస్ అయితే ఉన్నాయో. మీరు కూడా అవకాశం ఉంటే ట్రై చేయండి. వచ్చేది సమ్మరే కాబట్టి. పుచ్చకాయలో ఉండేటటువంటి సిట్రలిన్ అమైనో యాసిడ్ అనేది శరీరంలోనే నైట్రిక్ యాసిడ్ స్థాయి పెంచడానికి ఉపయోగపడుతుందండి. ఇది ఏం చేస్తుంది అంటే రక్త కణాలు ఎలా అదే విస్తరించడానికి హెల్ప్ అవుతుందన్నమాట. బీపీ కూడా కంట్రోల్లో చూ ఉంచుతుందన్నమాట. పుచ్చకాయలో ఇంకో తినటం వల్ల మరొక యూజెస్ ఏంటి అంటే క్యాన్సర్ కణితులు పెరగకుండా ఉండటానికి చాలా బాగా దోహదం చేస్తుందండి. దీనిలో వచ్చేసి యాంటీ క్యాన్సర్ గుణాలు అయితే ఉంటాయి. దీనిలో ఎక్కువ మొత్తంలో నీరు, తక్కువగా ఫైబర్ ఉంటుంది కదా, ఇవి పేగులను వచ్చేసి ఆరోగ్యంగా ఉంచడంలో హెల్ప్ అవుతుందండి. వ్యర్థాలు కూడా జీర్ణ వ్యవస్థలోని వ్యర్థాలను బయటకు పంపిస్తుంది. అలాగే కండరాల ఆరోగ్యం కూడా మెరుగవుతుందండి. చూడండి పుచ్చకాయ వల్ల ఎన్ని యూజెస్ ఉన్నాయో. పుచ్చకాయలో ఉండేటటువంటి విటమిన్ ఏ, విటమిన్ సి అనేది చర్మ ఆరోగ్యాన్ని మెరుగ్గా ఉంచడంలో హెల్ప్ అవుతుందండి. అలాగే కంటి ఆరోగ్యం కూడా మెరుగవుతుందన్నమాట. ఇలా ఎన్నో యూజెస్ ఈ పుచ్చకాయ తినడం వల్ల ఉన్నాయండి. మీరు కూడా అవకాశం ఉంటే ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వీడియో అయితే చూస్తున్నారు కానీ కొంతమంది అయితే లైక్ అయితే చేయటం లేదు. దయచేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you so much అండి.